హోస్పేట అరుణాచలం వీధి లక్ష్మీపురంలో ఉన్నాము. అక్కడ chinnai's కేఫ్ అని ఇది వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా ఈ రోజు ఒక్క రూపాయికి టీ ఏర్పాటు చేశారు నిర్వాహకులు. అయితే ఇక్కడ చూసినట్టే ఈ రోజు రేపు ఒక నెయ్యి కారం దోసుకుంటే మరో నెయ్యి కారం దోశ కూడా ఫ్రీ అని కూడా ఆఫర్ ఇచ్చారు. 2 రోజులు మాత్రం ఈ ఆఫర్ ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే మనం చూసినట్టయితే ఇక్కడ ఇప్పటికే కూడా ఇక్కడ చాలా మంది క్లౌడ్ గా బాగా ఎక్కువగా ఉంది. అయితే ఇప్పుడు దోశ ఒక నెయ్యి కారం కొంటే 60 రూపాయలు మాత్రం ఒక నెయ్యి కారం. అయితే ఒక నెయ్యి కారం దోశ తింటే ఇంకొక కారం దోశ కూడా ఫ్రీ అని కూడా నిర్వాహకులు కూడా చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పటికే ఇక్కడ కస్టమర్లు అందరూ కూడా భారీగా ఇక్కడ వచ్చి ఇక్కడ టేస్ట్ కూడా చూస్తున్నామంటే ఒక్క రూపాయికి టీ అంటే ఈ రోజు ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. ఒక్క రూపాయికి టీ అంటే మామూలుగా 10 రూపాయల టీని కూడా ఈ రోజు ఆఫర్ సందర్భంగా ఒక్క రూపాయికి టీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి అక్కడ నిర్వాహకులు ఏంది అసలు ఎందుకు ఈ రోజు ఏర్పాటు చేశారని కూడా అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఇది chinnai's కేఫ్. ఇది అయితే chinnai's కేఫ్ అయితే ఈ రోజు యానివర్సిటీ సందర్భంగా ఒక్క రూపాయికి టీ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఈరోజు నెయ్యి ఏంది? 60 రూపాయలు దోశ, టీ ఒక్కటి రూపాయి. 10 రూపాయలు మామూలు
అసలు ఆ నిర్వాహకులను అడిగి కూడా తెలుసుకుందాం ఇక్కడ ఎందుకు ఈ రోజు ఆఫర్ చేశారు. చెప్పండి బ్రదర్, ఎందుకని ఈ రోజు మీరు ఆఫర్?
ఈ రోజు మనది ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా ఒక్క రూపాయికి టీ అనేది ఇస్తున్నాం అంకుల్ ఈ రోజు. అట్లాగే ఈ రోజు నుంచి నెయ్యి కారం అనేది స్టార్ట్ చేసాము. అట్లా ఒక నెయ్యి కారం తెచ్చుకుంటే ఒక నెయ్యి కారం దోశ ఫ్రీ ఇవాళ రేపు chinnai's కేఫ్ లక్ష్మీపురం దగ్గర ఉంటుంది. పూర్తి లక్ష్మీపురం మెయిన్ రోడ్డు, నవతా ట్రాన్స్పోర్ట్ పక్కన, రమణారెడ్డి లారీ ఆఫీస్ ఎదురుగా.
ఇక్కడ ఏం పేరు?
నా పేరు సునీల్ అంకుల్.
ఇక్కడ అయితే చిన్ని సునీల్ కూడా ఒకటే చెప్తున్నారు, యానివర్సరీ డే సందర్భంగా ఏదైతే ఉందో ఈ రోజు ఒక్క రోజు మాత్రమే ఒక్క రూపాయికి టీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు రేపు అంటే ఈ రోజు నుంచి నెయ్యి కారం కూడా కేబుల్ కూడా స్టార్ట్ చేశారు. రేపు కూడా ఈ ఆఫర్ కూడా ఉంటుంది. ఒక కారం నెయ్యి కారం దోశ వచ్చేసి 60 రూపాయలు మాత్రమే. అయితే ఈ 60 రూపాయలు అయితే రేపు కూడా 60 రూపాయలు ఒక నెయ్యి కారం దోశ కొంటే మరో నెయ్యి కారం దోశ కూడా ఫ్రీగా కూడా నిర్వాహకులు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే చూస్తున్నాం మనం కేప్ అంటే చాలా చిన్నదిగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం వచ్చి ఈ కేప్ చూస్తే దాదాపు చాలా చాలా పెద్దదిగా ఉంది ఈ కేప్. అది మినీ హోటల్ లాగా ఉన్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే ఇక్కడ ఇప్పటికే నిర్వాహకులందరూ కూడా ఇక్కడ వచ్చి కేప్ టీలు అన్ని తాగుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే కొంతమంది ఇక్కడ కస్టమర్లు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అయితే చెప్పండి అన్న, మీ ఏంటి అసలు కేప్ ఎలా ఉంది టీ ఇక్కడ?
టీ బాగుందన్న.
బాగుందన్న.
టీ బాగుందన్న, సూపర్.
ఎలా ఉంది టీ?
ఈ చుట్టుపక్కల పోలిస్తే ఇది ఇంకా బాగుంది. అందరు స్టూడెంట్స్ అందరు గ్యాదర్ అయ్యడానికి కూడా చాలా మంచి నైస్ స్పాట్ ఇది. సో అందరు రావాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ చూస్తున్నాం ఏదైతే కస్టమర్లు టీ తాగిన వాళ్ళు కూడా చాలా బాగుందని కూడా చెప్తారు. అయితే మనం కేఫ్ అంటే చాలా చిన్నదిగా ఉంటుంది. అయితే ఇది చూసినట్టయితే దాదాపు ఒక పెద్ద హోటల్ గా ఉన్నట్టు కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే ఈ రోజు మాత్రం అంటే యానివర్సరీ డే సందర్భంగా ఒక్క రూపాయికి టీ, ఈ రోజు రేపు నెయ్యి కారం దోశ 60 రూపాయలు మాత్రం. అయితే రేపు కూడా ఒక నెయ్యి కారం తీసుకుంటే మరో నెయ్యి కారం కూడా ఫ్రీ అని కూడా చెప్పిన పరిస్థితి. NLR news, టౌన్ హోస్పేట, లక్ష్మీపురం నుంచి నెల్లూరు. చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుందండి. ఇక్కడ లక్ష్మీపురంలో చిన్నీస్ అనే వాళ్ళు లాస్ట్ ఇయర్ ఓపెన్ చేశారు. టీ కాఫీ చాలా చక్కగా ఏర్పాటు చేసి మంచి ఉన్నతమైన క్వాలిటీతో రిసీవింగ్ కూడా బాగుంటుంది. మంచి క్వాలిటీ ఇస్తూ అభివృద్ధి చెందుతూ వస్తున్నారు. ఈరోజు ఫస్ట్ యానివర్సరీ డే సందర్భంగా ఈ చిన్నీస్లో ఒక స్పెషల్గా ఒక రూపాయికే టీ ఇవ్వటం జరిగింది ఈరోజు ఉదయం. అది కూడా రూపాయి బిల్ల ఇస్తేనే, లేకపోతే మళ్ళీ 10 రూపాయలు ఇచ్చి టీ తాగాల్సిందే. అలాగే ఈరోజు స్పెషల్గా సాయంత్రం ఒక టిఫిన్ సెంటర్ని కూడా ఓపెన్ చేశారు. ఈ టిఫిన్ సెంటర్కి మొదటి రోజు 60 రూపాయలకే నెయ్యి కారం దోశ, ఒక నెయ్యి కారం దోశ తీసుకుంటే ఇంకొక నెయ్యి కారం దోశ కూడా ఒకే ప్లేట్లోనే ఇస్తున్నారు, 2 ప్లేట్లు కూడా ఇవ్వడం లేదు. అది మీరు ఏ విధంగా షేర్ చేసుకోవచ్చు అంట. కాబట్టి వాళ్ళ సిస్టమ్ అయితే పర్ఫెక్ట్గా చేశారు. అంటే ఎంకరేజ్మెంట్ కోసం వాళ్ళు ఇలా చేయటం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ యానివర్సరీ డే చక్కగా జరిగినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతున్నా చిన్నీస్ వాళ్ళకి. Thank you.
Thank you. అదే ఇప్పుడు చూస్తున్నా మనం కస్టమర్ కూడా ఒకటే చెప్తున్నారు. ఇక్కడ టీ టిఫిన్, ఇంతకు ముందు టిఫిన్ కూడా లేదంటే, అంటే 1 ఇయర్ అయిన సందర్భంగా ఇక్కడ టిఫిన్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ టిఫిన్ ఏర్పాటులో భాగంగా ఈరోజు నెయ్యి కారం దోశ 60 రూపాయలు మాత్రమే. ఒక నెయ్యి కారం దోశ తీసుకుంటే మరో నెయ్యి కారం దోశ కూడా ఈ రోజు రేపు కూడా ఆఫర్ ఇస్తున్న పరిస్థితి కూడా మనకి చిన్నీస్ కేఫ్ లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. NLR line town Hospeta, Lakshmipuram road, Nellore.